Hello everyone, welcome back to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ముందుగా మనం ఇంట్లో పూజ చేసుకున్నాం కదా, దేవుణ్ణి అయితే ఎలా అలంకరించుకున్నామో, ఎలా పూజ చేసామో మనమైతే చూసేద్దాం రండి. ముందుగా అయితే వినాయక స్వామిని పూలతో అయితే అలంకరించానండి. అలాగే ముందుగా దీపాలు పెట్టుకున్నాను. దేవుడికి ఏమేమి నైవేద్యం పెట్టాలో అవన్నీ ప్లేట్లో అయితే అలంకరించి పెట్టానండి. అలాగే ఈ ఎలక్ట్రిక్ దీపాలను అయితే దేవుడికి ఇరుపక్కల పెట్టి రెడీ చేసుకున్నాను. చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది కదా, అందుకే అలా పెట్టానండి. అంతా రెడీ చేసుకున్న తర్వాత దేవుడికైతే ధూపదీపాలు పెట్టుకుని ఇలా చూడండి, ఇదైతే మనం రెగ్యులర్గా పూజ చేసుకునే పూజ కదండి, దీన్ని కూడా ఇలా డెకరేట్ చేసుకుని అయితే పూజ చేశాను. ఆ తర్వాత టెంకాయ కొట్టి మన పూజనైతే కంప్లీట్ చేసామండి. చూడండి, ఏదో నాకు వచ్చినట్టు ఇలా సింపుల్గా అయితే రెడీ చేశానండి. మీ అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈసారి అయితే మట్టి ప్రతిమను తెచ్చామండి, చిన్ని బుజ్జి ganesha అని. మాకైతే చాలా నచ్చింది. మీరు చూడండి, స్వామి అయితే చాలా అందంగా ఉన్నారు కదా. చూడండి, రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. నేనైతే చాలాసేపు అలానే చూస్తూ ఉన్నానండి రెడీ చేశాక. చాలా అంటే చాలా బాగా చేసుకున్నామండి ఈసారి వినాయక చవితి. మనసుకి ఎంతో ప్రశాంతతను అందించిందండి ఈ వినాయక చవితి. అలాగే మేము పూజ ముగించుకుని ఈరోజు కొన్ని చోట్ల అయితే వినాయక స్వామిని చూడడానికి అలా వెళ్ళొచ్చామండి. మీకు ఈ వీడియోలో చూడండి, కొన్ని చోట్ల ఎక్కడెక్కడ ఎలా రెడీ చేశారు, ఎలా పెట్టారు వినాయక స్వాములు అనేది మీకు అప్లోడ్ చేస్తామండి ఈ వీడియోలో. చూడండి, అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. మా పక్క సైడ్ ఏరియాలో ఈ వినాయకుడిని అయితే పెట్టారండి. చూడండి ఎంత అందంగా డెకరేట్ చేశారో. మేమైతే చాలాసేపు అలానే చూస్తూ ఉన్నామండి. చూడండి, చాలా చక్కగా అలంకరించారు కదా. చాలా అంటే చాలా బాగుందండి ఈ వినాయకుడు. మా పక్క ఏరియాలోనే పెట్టారండి ఇది.
ఇంతేనండి వీడియో, చూసారు కదా. I hope అందరికీ నచ్చింది అనుకుంటాను. అందరికీ మన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.